నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. Aarvi Collections, Vivekananda Nagar colony, Kukatpally. Designer నైటీస్కి సంబంధించి మనం గతంలో వీరి దగ్గర ఒక మూడు నాలుగు వీడియోలు కూడా చేసామండి. చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. ఇంతకుముందు డిజైనర్ నైటీస్ అంటే మనం మామూలుగా ఆన్లైన్ అట్లా కొద్ది దూరం అది వెళ్ళాల్సి వచ్చేది. ఇప్పుడు ఏంటంటే కుక్కట్పల్లిలోనే మనకి అందుబాటులోకి Aarvi Collections వచ్చింది. ఇక్కడ అన్నీ కూడా బెస్ట్ బ్రాండెడ్ దొరుకుతాయి, అన్ని సైజెస్ కూడా దొరుకుతాయి. సో నైటీస్లో నేను ఊరికే కొన్ని మోడల్స్ మాత్రమే చూపిస్తున్నాను. ఇక స్టోర్లో అయితే మీకు ఆల్ వెరైటీస్ ఉంటాయి, బెడ్షీట్స్ ఉంటాయి. ఇలా ఇక్కడ అంటూ రాగలిగితే కాటన్ నైటీస్ నుంచి మొదలు పెడితే మంచిగా డిజైనర్ నైటీ వరకు కూడా దొరుకుతాయి. మనం ఈ వీడియోలో నైటీస్లో ఏం వెరైటీస్ ఉన్నాయి, ఎంత ధర పడుతుంది అనేది ఇప్పుడు మనం చూద్దాం. హాయ్
హాయ్ మ్యామ్, బాగున్నారా?
బాగున్నాను. తను మీ ఫ్రెండ్ ఎలా ఉంది? బాగుందా?
బాగున్నారు మ్యామ్.
ఓకే, నైటీస్లో ఎంత నుంచి స్టార్ట్ అవుతాయి మీ దగ్గర?
నైటీస్ నుంచి మన దగ్గర ఫోర్ ఫిఫ్టీ నుంచి prime quality high end seventeen hundred దాకా ఉన్నాయి.
సెవెంటీన్ హండ్రెడ్ దాకా. అచ్చా, రెస్పాన్స్ ఎలా ఉంది? మనం చేసాం కదా, మన సబ్స్క్రైబర్లు ఎవరన్నా వస్తూ ఉంటారా?
చాలా బాగుంది మ్యామ్. చాలా వస్తూనే ఉంటారు, ఇంకా కూడా నాగశ్రీ మ్యామ్ది చూసి వచ్చాము అని చెప్తూ ఉంటారు.
ఓ అచ్చా అచ్చా, Thank you అండి, అందరికీ కూడా thank you అండి. ఇక్కడ మనకు అన్నీ కూడా డిజైనర్ నైటీస్ ఒకే చోట మీకు ఇక్కడ దొరికేస్తాయి. ఇక్కడికి వన్స్ ఒకసారి వచ్చారంటే ఫీడింగ్ నైటీస్ నుంచి మొదలు పెడితే హాయిగా సైజెస్ కూడా ఫ్రీ సైజెస్ కూడా దొరుకుతాయి. అన్నీ బెస్ట్ బ్రాండెడ్లో దొరుకుతాయి. మరి ఇక మనం ఒక్కొక్క వెరైటీ మీ దగ్గర ఉన్నది స్టార్ట్ చేసేద్దాం.
Yes ma'am.
First నైటీస్లో నువ్వు చెప్పుకుంటే వెళ్ళిపోమ్మ. ఇది ఏం ఫ్యాబ్రిక్ వస్తుంది?
లైక్ ఇది ఆల్పైన్లో మ్యామ్, డబల్ హ్యా డబల్ లేయర్ హ్యాండ్స్లో చిన్న లేస్ ఫినిషింగ్ వచ్చి అన్ని మంచి ప్రైమ్ క్వాలిటీలోనే ఉంటాయి మ్యామ్.
ఆల్పైన్లో. ఓకే,
మనం క్వాలిటీ ఏ రోజు కాంప్రమైజ్ అవ్వలేదు, చాలా బాగుంటాయి.
అవును. సైజెస్ ఎలా?
అన్ని ట్రిపుల్ ఎక్స్ఎల్ దాకా ఉన్నాయి మ్యామ్ నైటీస్లో అయితే.
అచ్చా, ట్రిపుల్ ఎక్స్ఎల్ దాకా ఉంటాయండి. ఓకే, తన ఫ్యాబ్రిక్స్లో వెరైటీస్ చూపిస్తుంది. ఇంకా ఇందులో ఏమైనా మీకు సైజులు, కలర్స్, ఇదే ఫ్యాబ్రిక్లో డిజైన్స్ కావాలంటే మీరు వీడియో కాల్లో చూసుకోవచ్చు.
ఎస్, చూపిస్తాం. ప్యాటర్న్కి ఒకటి పెట్టాను మ్యామ్.
ఇలా తీసుకోమా.
ఇది ఇలా బుట్ట చేతులు మ్యామ్, చాలా బాగుంటుంది.
అచ్చా, ఇది కూడా బాగుంది. కొంచెం బుట్ట చేతులు నేను మొన్న కొన్నాను, బాగుంటున్నాయి బుట్ట చేతులు, చాలా బాగుంటున్నాయి.
అండ్ ఇలా థ్రెడ్ వర్క్. Thank you.
ఇది కూడా సేమ్ ఫ్యాబ్రికా?
యా, ఇది ఆల్పైన్లో ప్యాటర్న్, డిఫరెంట్ ప్యాటర్న్ అనమాట.
అచ్చా, సో అదొక మోడల్, ఇది ఒక.
మంచి
మీరు ఈ మోడల్ చూసుకుంటూ ఉండండి. హ్యాండ్స్ మీకు నచ్చితే పిక్ పెట్టేస్తే, అంటే నేను చెప్పేది ఆన్లైన్ వాళ్ళ కోసం. ఇక కూకట్పల్లిలో ఉన్న మన సబ్స్క్రైబర్స్ కూకట్పల్లి కావచ్చు, కేపీ కావచ్చు, ఆ తర్వాత అటు గచ్చిబౌలి వాళ్ళు కూడా ఇక్కడ దాకా షాపింగ్కి వస్తూ ఉంటారు. ఇక నెక్స్ట్ వచ్చి ఏంటంటే చందానగర్ అలా ఉన్న వాళ్ళందరూ కూడా మీకు బెస్ట్ క్వాలిటీలో ఓన్లీ నైటీస్ మంచివి కావాలంటే ఈ స్టోర్కి రావచ్చు. ఎందుకంటే ఒకే చోట మీకు ఎన్ని కావాలన్నా కూడా దొరుకుతాయి. నెక్స్ట్ ఇది కూడా బాగుంది కదా, ఓ
ఇలా సింపుల్గా లేస్ వర్క్ ఇచ్చారు మ్యామ్ హ్యాండ్స్కి ఫినిషింగ్, సింపుల్ లేస్ ఇది కూడా చాలా బాగుంటుంది, నీట్ ఫినిషింగ్ with buttons.
లేస్ వర్క్ చాలా బాగా వచ్చింది. cloth బాగుంది, ఆల్పైన్ కాబట్టి మంచి క్లాత్, ఎలా రఫ్ అండ్ టఫ్గా ఎలా అయినా వాడుకోవచ్చు.
ఎస్,
ఒకవేళ మీరు అబ్రాడ్ వెళ్తున్నారు పిల్లల దగ్గరికి అనుకునేవారు, మంచి నైటీస్ మీరు ఇక్కడికి వచ్చి పర్చేజ్ చేసేసుకోవచ్చు.
వాడేయచ్చు మ్యామ్. క్లాసీ లుక్ ఉంటుంది అండ్ మెషిన్ వాష్కి కంఫర్టబుల్, చాలా బాగుంటాయి.
ఇది రేయాన్లో రేయాన్లో లైట్ వెయిట్ nighties అడుగుతున్నారు.
నెక్ రేయాన్, అచ్చా. సో ఈ నెక్స్ చేతులు చూసుకోండి మీరు.
పైప్ లైన్ బార్డర్ లాగా.
ఆ పిక్ పెట్టేస్తే ఇందులో మీకు సైజు, కలరు ఎలా కావాలంటే అలా మీరు చూపిస్తారు.
ఎస్,
ఇది రేయాన్ ఫ్యాబ్రిక్లో వస్తుంది. ఇవి ఎంతంత నుంచి ధర ఉంటే మనం మర్చిపోయిన ప్రైస్ అడగలేదు ఇప్పుడు మనం చూపించిన వాటిలో.
ఇవి నార్మల్గా సెవెన్ హండ్రెడ్ రేంజ్ నుండి ఉంటాయి మ్యామ్.
ఇప్పుడు మనం ఫస్ట్ చూపించినవి కూడా అంతేనా?
అవి థౌజండ్ బిలోనే ఉన్నాయి మ్యామ్.
థౌజండ్ బిలోలో. ఇప్పుడు చూపించేవన్నీ థౌజండ్ బిలోలో, మనకి సిక్స్ హండ్రెడ్ సిక్స్ ఫిఫ్టీ నుంచి స్టార్ట్ అయ్యి థౌజండ్ బిలోలో ఉన్నాయి. డిజైనర్ నైటీస్ కూడా పెట్టారా?
Yes ma'am.
Okay, ఇది కూడా బాగుంది.
ఇది ఇలా మంచి ఆల్ ఓవర్ ప్రింట్ లాగా వచ్చేసి double hands,
double hands. ఇప్పుడు ఈ ఇప్పుడు ఈ హ్యాండ్స్ కూడా బాగుంటున్నాయి ఏ ఏజ్ వాళ్ళకైనా కూడా.
ప్లీట్స్ కూడా వస్తుంది మ్యామ్, లేస్ కూడా. యా మ్యామ్, యూత్ఫుల్గా ఉంటాయి, బాగుంటాయి,
ఇప్పుడు ఏంటంటే నైటీస్ అనేవి బయటకి తీసుకెళ్ళిపోయేలా ఉంటున్నాయండి. ఒకప్పుడు నైటీ అంటే అదేదో ఊర్లో కూడా అస్తమాన నైటీలు వేసుకుని ఉండేవారట. దాంతో చిరాకు వచ్చి పంచాయతీ మీటింగ్ పెట్టి ఊర్లో వాళ్ళందరికీ నోటీస్ ఇచ్చారట, నైటీ అనేది రాత్రైనా వేసుకోవాలి తప్ప పగలు కూడా నైటీలు వేసేస్తారు కదా వాళ్ళు. సో అసలు మీరు నైటీ వేయటానికి వీల్లేదు, నైటీ వేస్తే ఇంత ఫైన్ అని పెట్టారట. అంటే ఆ నైటీ ఎంత చిరాకు ఉంటే వాళ్ళకి చిరాకు వచ్చి ఉంటుందో. కానీ ఇప్పుడు ఇలాంటి డిజైనర్ నైటీస్ అయితే మీకు ఎవరినో వచ్చినా కూడా నీట్గా ఉంటాయి.
చాలా కంఫర్ట్గా ఉంటాయి,
వంట సమయానికి మనం ఏదైనా కాటన్ది మామూలుది పెట్టుకుని వంట చేసేసుకున్నా ఫ్రెష్ అయిపోయిన తర్వాత చక్కగా ఇలాంటివి వేసుకుంటే సడన్గా ఎవరైనా వచ్చినా కూడా మనకు కూడా ఇబ్బందికరంగా ఉండదు.
మార్చుకునే పని లేదు, ట్రెండీగా ఉంటాయి.
అవును, సో కొనుక్కుంటే ఇలాంటివి తీసుకోండి, మరి కాటన్ అలా కాకుండా ఇలాంటివి ప్లాన్ చేసుకోండి. ఇదమ్మా
ఇది రేయాన్లో మ్యామ్, మంచి ప్రైమ్ రేయాన్. ఇలా పైపింగ్ హ్యాండ్స్ వచ్చింది, చాలా బాగుంటుంది. లేస్ ఫినిషింగ్ అండ్ మంచి ఫ్లోరల్ ప్రింట్స్, కలర్స్ కూడా బ్యూటిఫుల్ కలర్స్ ఉన్నాయి.
అవును,
నేను ప్యాటర్న్కి ఒకటే పెట్టాను, టైం సరిపోదు అని.
అంతే. ఇందులో కావాలంటే మీకు ఈ ఫ్యాబ్రిక్లో డిజైన్స్ కలర్స్ కూడా దొరుకుతాయి.
ఎస్, ఇది కూడా రేయాన్లో
ఇదొకటి, ఇది కూడా బాగుంది. ఇది రేయాన్, రేయాన్ ఫ్యాబ్రిక్లో ఇది ఒక నెక్ అండి, చక్కగా లేస్ ఇచ్చారు, హ్యాండ్స్ కూడా లేస్ ఇచ్చారు, చాలా బాగున్నాయి.
థ్రెడ్ వర్క్ కూడా ఉంది.
రేయాన్ ఫ్యాబ్రిక్ ఒకటి, ఆల్పైన్ అన్నది ఒకటి బాగుంటాయి.
యా, లైట్ వెయిట్గా కూడా ఉంటాయి మ్యామ్, బాగుంటాయి.
మనకి ఏంటంటే ఒక్కగా ఉన్నా కూడా ఈ ఫ్యాబ్రిక్ కంఫర్ట్ ఉంటుంది, మరీ చిరాకు పెట్టినట్టుగా ఉంటుంది. ఇది కూడా బాగుంది.
డిఫరెంట్ కలర్స్, సింపుల్గా అనుకుంటే సింపుల్గా, హెవీగా అనుకుంటే హెవీగా, డిఫరెంట్ ప్యాటర్న్స్లో ఉన్నాయి.
ఇక్కడ నెక్ కూడా చక్కగా స్టార్ నెక్ స్టైల్లో ఇచ్చారు, బాగుంది. మీరు పెట్టుకోండి, అంటే ఆన్లైన్ వాళ్ళ కోసం నేను చెప్పేది ఇది, మామూలుగా ఇన్ఫర్మేషన్ కోసం మన వాళ్ళకి ఇస్తున్నాను. మీరు కావాలనుకునేవారు మీరు హాయిగా స్టోర్ని విజిట్ చేయొచ్చు. ఇది కూడా బాగుంది. ఇది సేమ్ నా దగ్గర ఉంది వేరే కలర్లో, ఎంత కంఫర్టో ఈ ఫ్యాబ్రిక్, చాలా అసలు.
అవును, ఇది వితౌట్ బటన్స్ మ్యామ్. కొంతమంది బటన్స్ వద్దు అంటున్నారు, వాళ్ళ కోసం ఇలా కొంచెం ట్రెండీగా.
అవును, ఇవన్నీ కూడా సిక్స్ సిక్స్ ఫిఫ్టీ నుంచి అలా స్టార్ట్ అయ్యి మీకు థౌజండ్ దాకా ఉన్నాయి. సో ఇది నెక్ మళ్ళీ డిఫరెంట్గా ఉంది కదా, డిఫరెంట్ నెక్ వచ్చింది చక్కగా. ఇదంతా కూడా లేస్ ఇచ్చారు, మంచి ఫ్లోరల్ ప్రింట్ తోటి వచ్చింది.
తర్వాత ఇది ఒక లైట్ కలర్, ఇది కూడా నెక్ బాగుందండి, మంచిగా వచ్చింది.
యా,
ఇక్కడ ఒక ప్యాటర్న్ ఇచ్చారు కదా, రిచ్ లుక్లో,
చాలా rich look ma'am. And lace కూడా చాలా బాగుంది.
మంచి రిచ్ లుక్లో ఉందండి. పేస్టల్ షేడ్స్, ఇందులో మీకు డిజైన్స్ కలర్స్ కూడా దొరుకుతాయి.
యా, ఫ్యాబ్రిక్ కూడా కొంచెం షైనీగా కూడా ఉంది.
అసలు ఫ్యాబ్రిక్స్ షైనీ ఒకటిను కట్టుకున్న మంచి కంఫర్ట్ ఉంటాయి ఫ్యాబ్రిక్.
అవును
ఇంకా నైటీస్ రెగ్యులర్గా కొంటూ వాడే వాళ్ళకి రేయాన్ ఇవి తెలిసిపోతాయి, ఆల్పైన్ క్లాత్ ఎలా ఉంటుంది అనేది.
అవును,
ఇప్పుడు కూకట్పల్లిలో ఉన్నవారు మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేసే పర్చేజ్ చేసుకోవచ్చండి. చాలా బాగున్నాయి. ఇది కూడా క్లాత్ బాగుంది.
థ్రెడ్ వర్క్లో వచ్చింది మ్యామ్ ఇదంతా.
ఇది ఎంబ్రాయిడరీలా చేశారు కదా, కొంచెం చక్కగా బాగుంది.
యా,
నెక్స్ట్ satin,
సాటిన్లో ma'am, button less satin straight కట్లో వస్తాయి.
అవును సాటిన్లు ఇంకా చాలా ఉన్నాయండి వీళ్ళ దగ్గర. మనం ఏంటంటే వీడియోలో అన్నీ చూపించాలి కదా, సాధ్యమైనంతలో ట్వంటీ మినిట్స్ వీడియోలో కవర్ చేయాలంటే సాధ్యమైన విషయం కాదు. మీకు ఇంకా ఇందులో డిజైనర్ కావాలంటే మీరు స్టోర్కి వచ్చినప్పుడు వాళ్ళని అడగండి, డిజైనర్ నైటీసా, లేకపోతే మీకు రెగ్యులర్గా కావాలా, ఫీడింగ్ కావాలా, లేకపోతే ఎవరైనా పేషెంట్స్ పెద్దవాళ్ళు ఉంటే వాళ్ళకి కంఫర్ట్ కావాలా అని అడిగితే వీళ్ళు చక్కగా చూపిస్తారు. నెక్స్ట్ వన్, ఓ చూసుకుని చక్కగా నచ్చినవి తీసుకోవచ్చు, మీకు కొరియర్ చేసేస్తారు.
ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఉంది మ్యామ్, వీడియో కాల్లో కూడా చూపిస్తాము.
ఇదేంటమ్మా మోడల్?
లాంగ్ ఫ్రాక్ ప్యాటర్న్లో
ఓ నైటీయే కదా, అలా వెళ్ళిపోవచ్చు.
కంఫర్ట్ వేర్. ఇప్పుడు మనం స్కూల్ పికప్స్కి కానీ వెళ్ళిపోవచ్చు మ్యామ్, జర్నీస్కి కూడా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది మ్యామ్,
చక్ చాలా బాగున్నాయండి. కొంచెం వీధి చివరి ఏదైనా కూరలు తెచ్చుకోవాలన్నా నైటీ వేసుకున్నట్టు, అందుకే చెప్తున్నాను కదా డిజైనర్ నైటీస్ మీకు ఫ్రాక్లాను ఉంటుంది, చూసినా నైటీలా ఉండదు, చాలా కంఫర్ట్ ఫీల్ అవుతారు.
వెళ్ళిపోవచ్చు. అండ్ ఇలా పుల్ ఓవర్ ఉంటుంది మ్యామ్, మనకి సైజ్ తగ్గట్టు అడ్జస్ట్ చేసుకోవచ్చు.
అచ్చా, లూజ్ లేకుండా పెట్టుకోవచ్చు.
బట్ ఇవి ఎయిట్ హండ్రెడ్ నుండి స్టార్ట్ ఉన్నాయి.
ఎంతవరకు ఉంటాయమ్మా ఇవి? ఎయిట్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అవుతుంది. ఇది ఏం ఫ్యాబ్రిక్ వస్తుంది?
ఇది రేయాన్ మ్యామ్,
రేయాన్. ఇవి ఎయిట్ లాంగ్ ఫ్రాక్ మోడల్లో మనకి ఎయిట్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అవుతాయండి. ఇది ఒక మోడల్.
ఇది మంచి prime rayon, long frock.
wow, ఇదైతే అసలు ఫ్రాక్ ఉన్నట్టే ఉందిగా. Long frock ఇక్కడ చక్కగా కుచ్చులు బెల్ట్లా ఇచ్చారు.
Yeah, hands కూడా ట్రెండింగ్.
చాలా బాగుంది, మంచిగా వచ్చింది. సో లాంగ్ ఫ్రాక్ మోడల్ గానండి, మీరు ఫ్రాక్ నైటీ వేసుకున్నట్టు ఉండదు.
దీంట్లో డిఫరెంట్ కలర్స్ కూడా ఉన్నాయి మ్యామ్, డిఫరెంట్ ప్రింట్స్ కూడా ఉన్నాయి.
ఓ అచ్చా, ఇందులోనే ఓకే.
యా,
వెరైటీకి కొన్నే పెట్టాము, కావాల్సిన వాళ్ళు వీడియో కాల్లో తీసుకోవచ్చు. హైదరాబాద్లో ఈ చుట్టుపక్కల మనకు చందానగర్ అక్కడక్కడ ఉన్న వాళ్ళు దూరం రాలేము అని అనుకుంటే మీరు వీడియో కాల్లో చూసుకుని ర్యాపిడ్ సహాయంతో మీరు ఇంటికి తెప్పించేసుకోవచ్చు. ఇది కూడా బాగుంది, ఫ్రాక్స్ మోడల్ ఇది. ఇది కూడా బాగుంది. ఇంకా మనం బయటకు వేసుకెళ్ళిపోయే ఫ్రాక్స్ లాగా చక్కగా.
లేయర్డ్ హ్యాండ్స్ మ్యామ్, బాగుంటుంది. అండ్ వెనుక ఇచ్చారు టై నాట్,
నువ్వు అన్నట్టు పిల్లల్ని అపార్ట్మెంట్ బయటకు వచ్చి పికప్ చేసుకున్నా కూడా, స్కూల్లో ఏదైనా పని మీద గేట్ బయటకు వచ్చినా కూడా కమ్యూనిటీ నుంచి మనకి ఏమీ ఇబ్బంది కలిగేలా లేదు, నీట్గా ఉంది.
బాగుంటుంది. ఇవి ట్రావెలింగ్లో కూడా యూస్ చేసేయచ్చు మ్యామ్.
చాలా బాగుంది. నెక్స్ట్ ఇది
ఇది ఇంకొకటి ప్యాటర్న్. ఇలా డిఫరెంట్ ప్యాటర్న్స్ ఉన్నాయి. కొన్ని ఈ రీస్టాక్ కొత్తవి అయినవి చూపెడుతున్నాము.
ఇంకా ఇలాంటివి చాలా ఉన్నాయండి. మీరు కావాలనుకుంటే చక్కగా స్టోర్లో చూసుకోవచ్చు. ఇది మనం ఫ్రాక్ మోడల్ చూసాం, రెగ్యులర్ చూసాం, ఫ్రాక్ మోడల్ చూసాం. ఇంకా నెక్స్ట్ మోడల్స్కి వెళ్ళిపోదాం. మనం ఇప్పటివరకు ఏంటంటే రెగ్యులర్ చూసామండి, రేయాన్, ఆల్ఫైన్, ఆల్ఫైన్స్ కదా, ఆల్పైన్, స్పన్ అలా చూసాం.
ఆల్పైన్, రయాన్, స్పన్ కూడా చూసాం.
తర్వాత లాంగ్ ఫ్రాక్ మోడల్ చూసాం. కొంతమంది లాంగ్ ఇష్టపడరు, ఇప్పుడు పిల్లలంతా కూడా షార్ట్ వాడుతున్నారు. ఆ షార్ట్ మోడల్స్ చూపిస్తున్నాం. ఇవి ఎంత నుంచి స్టార్ట్ అవుతాయమ్మా?
ఇది థౌజండ్ నుండి ఉంది మ్యామ్.
థౌజండ్ నుంచి స్టార్ట్ అవుతాయి.
నైన్ హండ్రెడ్ నుండి కూడా ఉన్నాయి కొన్ని.
హాయిగా బయటికి కూడా వేసుకుని వెళ్ళిపోయేలా ఉన్నాయి కదా.
Yes,
అసలు నైటీలా అనలేం వీటిని మనం.
comfort wear ma'am, like out ఇలా టై నాట్ కూడా వస్తుంది.
comfort అంటే ఒకప్పుడు నైటీస్ అని అనేటప్పటికీ మనకి ఏవేవో చెప్తున్నాను కదా, ఒక ఊర్లో వాళ్ళు బ్యాన్ చేశారు కూడా, అలా ఉండేవి. ఇప్పుడు అలా లేవు, మనకి చాలా కంఫర్ట్గా ఉండేలాగా చాలా. ప్లస్ ఇలా స్టోర్స్ వచ్చేసాయి. ఈ స్టోర్లో ఏంటంటే మీకు ఆల్ వెరైటీ దొరుకుతుంది. ఒక్కసారి మీరు వచ్చి కూర్చుంటే మీకు మీకు మీ పిల్లలకి, మీ ఇంట్లో పెద్దవాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళు వేసుకోవడానికి అన్నీ కూడా మీరు హాయిగా తీసుకోవచ్చు. ఇది ఎంత బాగుందో చూడు మోడల్ కదా, చాలా బాగుంది.
డిఫరెంట్ ప్యాటర్న్స్ వచ్చాయి మ్యామ్. ఇలా త్రీ లేయర్లో ఉన్నాయి, బాగుంటుంది.
ఇందులో కూడా సైజెస్ లాంటివి దొరుకుతాయా?
టై not కూడా సైజెస్ ఉన్నాయి మ్యామ్.
ఓకే, ఇలా వస్తుందండి మోడల్ మనకి. షార్ట్ మోడల్ అంటే పిల్లలు వేసుకోవచ్చు, ఇలా వస్తుంది. సో అందులో సేమ్ కలర్ చూపిస్తున్నాను, బాగుంది. లైట్ colours,
different colours ఉన్నాయి మ్యామ్. లైట్ ఉన్నాయి, డార్క్ ఉన్నాయి. ఒకటి
నెక్ ప్లస్ హ్యాండ్స్ కూడా చాలా బాగున్నాయి. ఇవి థౌజండ్ నుంచి స్టార్ట్ అవుతాయండి. ఇప్పుడు ఈ పింక్ చూస్తారు కదా, పింక్లో మోడల్ ఇలా వస్తుంది, చాలా బాగుంది. కలర్ బాగుంది మంచిగా.
యా వీ నెక్ ప్యాటర్న్ కూడా అండ్ ఇలా లేయర్డ్ హ్యాండ్స్.
వీ నెక్ అంటే నెక్లో మనకి రౌండ్ ఉంది, కాలర్ ఉంది, స్క్వేర్ ఉంది, మన ఇష్టం.
యా
ఇది కూడా బాగుంది, చక్కగా హ్యాండ్స్ మంచిగా వచ్చింది.
వెనక టైం.
కొన్ని మాత్రమేనండి, నేను కూడా సడన్గా టైం ఇచ్చాను వీళ్ళకి, అప్పటికప్పుడు వలన ఎక్కువ తీయలేకపోయాము. కానీ స్టోర్లో మాత్రం చాలా, మొత్తం స్టోర్ అంతా కూడా మనకు నైటీస్ ఉంటాయి. ఇది కూడా బాగుంది, మంచిగా ఉంది. తర్వాత నువ్వు అన్నట్టు ఏంటంటే టైట్ కావాలంటే టైట్ చేసుకోవచ్చు హ్యాండ్స్ తోటి.
Yes
ఇవన్నీ షార్ట్ వస్తాయి. ఇది ఒక మోడల్. ప్రతి దానికి కూడా నెక్ చేంజ్ ఉంది, హ్యాండ్స్ చేంజ్ ఉంది కదా.
yes ma'am, different hands ఉన్నాయి ఒక్కొక్కటి. మన పేజ్లో కూడా ఇవి అప్లోడ్ చేసాము.
ఓ ఇన్స్టా పేజ్ ఉంది.
Yes ma'am, Aarvi Collections dot ఇన్లో చూస్తే డిఫరెంట్ కలర్స్ కూడా చూడొచ్చు.
మీరు అలా చూసుకుంటే చక్కగా మీకు నచ్చింది మీరు ఆన్లైన్ ద్వారా ఆర్డర్ పెట్టేసుకోవచ్చు అండి. ఇవన్నీ ఫ్రాక్ మోడల్ కొద్దిగానే చూపించాం, ఇంకా చాలా ఉన్నాయి కదా.
ఇది బుట్ట చేతుల్లాగా ఫ్రాక్లో కూడా చాలా క్యూట్గా ఉన్నాయి.
బుట్ట చేతులు, చిన్నపిల్లలు గౌన్లు కుట్టిస్తాం కదా, అలా క్యూట్గా చక్కగా ఉంది, చాలా బాగున్నాయి.
<laughs> యూత్ఫుల్ లుక్ ఉంటాయి మ్యామ్, చాలా బాగుంటాయి.
నెక్స్ట్ వెరైటీస్కి వెళ్దాం. నెక్స్ట్ మనం నైట్ డ్రెస్ కదా, ఇలా వస్తుంది.
నైట్ డ్రెస్సెస్ మ్యామ్,
ఇవి ఎంత నుంచి స్టార్ట్ అవుతాయమ్మా?
ఇవి మనకి సెవెన్ హండ్రెడ్ రేంజ్ నుండి కూడా ఉన్నాయి మ్యామ్.
స్టార్ట్.
ఇప్పుడు కొత్తగా ఆఫర్లో ఆఫర్ ఐటమ్ కూడా ఉంది, నేను చూపిస్తాను.
ఓకే, తప్పకుండా.
అవి చాలా బాగున్నాయి.
ఇవి మనకేంటంటే మనలాంటి ఏజ్ వాళ్ళు హ్యాపీగా యోగాకి వాటికి తీసుకోవచ్చు. పిల్లలైతే వాళ్ళు డైలీ వాళ్ళు వాడడానికి కూడా తీసుకోవచ్చు.
అండ్ ఇది మంచిగా నీటి కింది దాకా వస్తుంది మ్యామ్. షార్ట్ టీ షర్ట్ కాదు, కొంచెం లాంగ్ వస్తుంది, చాలా కంఫర్ట్గా ఉంటుంది.
ఓ లాంగ్ వస్తుంది.
Mix and match different colours ఉన్నాయి, నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయి దీంట్లో అయితే.
అచ్చా, ఓ ఇందులో అంటే మనకు మామూలుగా ఇవి థౌజండ్ నుంచి స్టార్ట్ అవుతాయి.
ప్యాటర్న్కి ఒకటి పెట్టాను. ఎస్,
సో ఈ క్లాత్లో మీకు ఎన్ని కావాలన్నా దొరుకుతాయి.
ఇది నైన్ హండ్రెడ్లో ఉంది మ్యామ్. హాయిజరీలో మంచి ప్రైమ్ ఫ్యాబ్రిక్ చూడండి ఎంత బాగుంటుంది ఫ్యాబ్రిక్.
చాలా బాగుంది. కొంచెం ఇవంతా కూడా కంఫర్ట్గా ఉంది కదా చాలా.
యా, దీంట్లో డిఫరెంట్ ప్యాటర్న్స్ ఉన్నాయి.
పిల్లలకి కావాలి అని అనుకుంటేనండి మీరు పెద్దగా మార్కెట్ అంతా తిరగక్కర్లేదు, వీరి దగ్గరికి వచ్చేస్తే ఇలాంటి ఎన్నో డిజైనర్వి తీసుకోవచ్చు. ఇది కూడా బాగుంది కదా, కొంచెం డిజైనర్గా <laughs> ఎక్కడికైనా టూర్స్కి అది వెళ్ళినప్పుడు మంచిగా కావాలనుకుంటే ఇందులో ఇంకా డిజైన్స్ ఉంటాయి, మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు.
Yeah, three fourth satin hands, డిజైన్స్ కలర్స్ కూడా ఉన్నాయి మ్యామ్. ఇలా యోగాకి కొంచెం
మా అలాంటి వాళ్ళం యోగాకి ఇలా వెళ్ళిపోవచ్చు. ఎంత బాగుందండి కదా.
కార్డ్ సెట్ టైప్లో ఉంటుంది మ్యామ్, కంఫర్ట్గా బయటికి జర్నీస్కి దే వాడేసారు.
<laughs> బయటికి కూడా వెళ్ళిపోవచ్చు మీ వయసు పిల్లలు అయితే. చాలా బాగుంది. ఇందులో ఇంకా చాలా కలెక్షన్ ఉందండి, కాకపోతే మనం కొన్ని మాత్రమే ఊరికే మీకు ఒక ఐడియా కోసం, అంటే ఏమేం వెరైటీస్ దొరుకుతాయి అనే దాని మీద ఐడియా కోసం చూపించాను.
ఇలా డిఫరెంట్,
మీకు ఇంకా ఎక్కువ కావాలనుకుంటే మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయొచ్చు.
ఇది ఫంకీ జకార్డ్ అని చాలా బాగుంటుంది మ్యామ్. పాకెట్స్ కూడా వస్తుంది ప్యాంట్కి, టీ షర్ట్ వెళ్ళిపోవచ్చు.
అచ్చా, పాకెట్స్ వస్తాయి. జిమ్కి అది వెళ్ళినా అలా బాగుంటుంది కంఫర్ట్గా కదా, వాకింగ్కి వెళ్ళినా అలా బాగుంటుందండి, మంచిగా ఉంది. ఇందులో సైజెస్ని బట్టి ఉంటాయి.
సైజెస్ ఉన్నాయి మ్యామ్, త్రిపుల్ ఎక్స్ఎల్ దాకా ఉన్నాయి, ఫైవ్ ఎక్స్ఎల్ దాకా ఉన్నాయి కొన్ని అయితే.
ఓకే, అబ్బో ఫైవ్ ఎక్స్ఎల్ దాకా కూడా దొరుకుతాయండి.
యా, ఇది త్రీ ఫోర్త్ మ్యామ్,
ఇది కొంచెం చిన్న, అదే షార్ట్ వాడతారు కదా, సో షార్ట్ మోడల్ కూడా ఇందులో దొరుకుతుంది, ఫుల్ మోడల్ కూడా మనకి దొరుకుతుంది.
షార్ట్ ఉంది మ్యామ్.
నెక్స్ట్ వెరైటీకి వెళ్దాం. ఇప్పటికే మనం ఏంటంటే ఫోర్ వెరైటీస్ చూసాము, నెక్స్ట్ వెరైటీలో చూద్దాం. ఇదేంటమ్మా వెరైటీ?
నైట్ డ్రెస్సెస్లోనే ఇంకొంచెం ట్రెండీగా మ్యామ్, కాటన్లో, రేయాన్లో, హాయిజరీలో.
ఓకే చూపిద్దాం. ఓ అంటే రకరకాల ఫ్యాబ్రిక్స్లో సేమ్ వచ్చిందండి.
ఎస్
ఇది మనకి బాటంలో వస్తుంది, టాప్లో వస్తుంది కదా.
ఎస్
హాయిగా నైటీ పేరుతోటి హాయిగా వాడుకోవచ్చు, జర్నీస్కి కూడా వాడేయచ్చు.
వాడేయచ్చు మ్యామ్. ఇది
ఎక్కడా ఇబ్బందిగా లేవండి, మంచిగా ఉన్నాయి చక్కగా.
చాలా సాఫ్ట్గా ఫ్యాబ్రిక్.
సాఫ్ట్ ఫ్యాబ్రిక్ బాగుంది. మళ్ళీ ఇందులో డిజైన్స్ ఉన్నాయి.
యా,
అంటే కొంతమందికి నైటీస్ అలవాటు ఉంటాయి, కొంతమందికి నైట్ ప్యాంట్స్, నైట్ సూట్స్ లాంటివి అలవాటు ఉంటాయి.
రేయాన్లో కొంచెం ట్రెండీ ప్రింట్స్ మ్యామ్, బాగుంటాయి.
బాగుంది. ఇందులో మనకి సైజెస్ దొరుకుతాయి.
ఉన్నాయి మ్యామ్, సైజెస్ ఉన్నాయి.
నెక్స్ట్ ఇది కూడా బాగుంది,
రేయాన్లో మనకి కొంచెం లెంత్ ఎక్స్పెక్ట్ వస్తుంది, బటన్స్ కూడా ఉంటాయి, ఫీడింగ్ మామ్స్ కూడా తీసుకుంటారు.
మంచి కలర్ తోటి చాలా బాగా వచ్చింది. షర్ట్ మోడల్గా వస్తుందేమో కదా, shirt మోడల్గా వస్తుంది, చాలా బాగుంది.
Yeah ma'am, with collar.
ఇది వచ్చేసి ఎస్ మ్యామ్,
అంటే చాలా వెరైటీస్, ఒకటని కాదు చాలా వెరైటీస్. మీకు ఏది కావాలంటే అది మీరు ప్లాన్ చేసుకోవచ్చు. ఇలా వస్తుంది. ఇప్పుడు అన్ని వయసుల వారు వేస్తున్నారు, ఈ వయసు ఆ వయసు అని ఏమీ లేదు.
అవును.
నెక్స్ట్ వాటికి వెళ్దాం.
ఫీడింగ్లో మ్యామ్ కొన్ని వేసాము మరి.
అచ్చా, ఇవి ఫీడింగ్. ఓకే, మనకి ఫీడింగ్లోనే ఫ్రాక్ మోడల్ కదా.
Yes ma'am,
ఇక్కడ మనకి జిప్ లాంటిది వస్తుంది.
ఇన్విజిబుల్ జిప్
చక్కగా ఇట్లా జిప్లా వస్తుందండి, కంఫర్ట్గా ఉంటుంది. హాస్పిటల్కి వెళ్ళిపోవాలన్నా కదా, పిల్లని తీసుకుని ఆ బేబీని తీసుకుని ఆ పాప హాస్పిటల్కి వెళ్ళాలన్నా మీరు వెళ్ళాలన్నా చూడ్డానికి ఫ్రాక్లా ఉంటుంది, చాలా కంఫర్ట్గా ఉంటుంది.
హాస్పిటల్స్కి చాలా కంఫర్ట్గా ఉంది.
ఇవి ఎంత నుంచి స్టార్ట్ అవుతాయి?
ఆల్పైన్ మ్యామ్, ఇవి నైన్ హండ్రెడ్ నుండి మ్యామ్.
నైన్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అవుతాయి. సో మీరు ఫీడింగ్లో నేను కొన్ని వెరైటీస్ చూపిస్తున్నానంటే మీకు ఏదైనా నచ్చితే మీరు పిక్ తీసుకోవచ్చు. ఇది కూడా మోడల్ ఎంత బాగుంది కదా,
ఇది లైక్ అప్లిఫ్ట్ లాగా మంచి ఫ్యాబ్రిక్, లాంగ్ లెంత్లో వచ్చేస్తుంది, టై నాట్ కూడా వస్తుంది.
లాంగ్ చక్కగా ఎక్కడ కావాలన్నా అక్కడికి వెళ్ళిపోవచ్చు. అంటే బయట బజార్కి అన్నిటికీ వెళ్ళిపోవచ్చు బేబీని తీసుకుని, అంత కంఫర్ట్గా ఉన్నాయి.
ట్రెండీ ఫ్రాక్స్ మ్యామ్. ఇది ఇంకొంచెం షార్ట్ లెంత్లో వస్తుంది.
ఓ
మంచి డిఫరెంట్ కలర్స్ అండ్ ప్యాటర్న్స్ కూడా ఉన్నాయి.
క్లాత్ కూడా చాలా బాగుంది, రేయాన్.
రేయాన్లో వస్తుంది మ్యామ్ ఇది. అండ్ ఇలా T shirt pant feeding pattern
okay, మాకు ఫ్రాక్స్ వద్దు, కొంచెం ప్యాంట్స్ మోడల్లా కావాలి కంఫర్ట్గా అనుకుంటే అవి కూడా వీళ్ళ దగ్గర ఉన్నాయండి. సో ఇలా ఫీడింగ్ ఎంత బాగున్నాయి కదండి. ఇవన్నీ కూడా ఏంటంటే మనకి seven hundred, eight hundred, thousand అలా క్లాత్ని బట్టి మనకి ప్రైస్ అనేది మారుతూ ఉంటుంది. ఫీడింగ్ చూసాం కదా, నెక్స్ట్ వెరైటీ చూద్దాం. ఫీడింగ్లో మనం షార్ట్ చూసాము, అలాగే తర్వాత ఏంటంటే మనం Pants షర్ట్ల మోడల్గా అలా చూసాము.
frock.
ఇది కొంచెం లాంగ్ కదా, కొద్దిగా లాంగ్ వస్తుంది.
Yes ma'am, ట్రెండీగా ఉంటుంది. ఇది కూడా pullover.
డెలివరీ అయిన వెంటనే కూడా కంఫర్ట్గా వేసుకోవాలనుకుంటే హాయిగా ఇది నైటీ బదులు ఇది వేసేసుకోవచ్చు.
ఎస్
హాస్పిటల్లో ఉంటారు, అటువంటప్పుడు కంఫర్ట్గా కావాలంటే ఇలా వేసుకోవచ్చు. ఇంటికి వచ్చేసాక కూడా బేబీ తోటి కంఫర్ట్గా ఉండే ఫ్యాబ్రిక్ కావాలి కాబట్టి ఇలాంటి ఫ్యాబ్రిక్ మీరు వెళ్ళచ్చు. ఇందులో కూడా మనకు సైజెస్ దొరుకుతాయి.
ఎస్ మ్యామ్, సైజెస్ ఉన్నాయి, డిఫరెంట్ కలర్స్ కూడా ఉన్నాయి.
చూడు ఎంత బాగుందో, హాయిగా <laughs> బయటికి వేసుకెళ్ళేలాగా ఎంత బాగుందో.
ఇది రేయాన్లో.
ఇవి ఫీడింగ్ వస్తాయండి. ఫీడింగ్లో కూడా మంచి మంచి మోడల్స్ ఉన్నాయి, అవి ఇలా జరపమ్మా.
టీ షర్ట్స్ మ్యామ్, కొత్త స్టాక్ వచ్చింది. చాలా డిఫరెంట్ టీ షర్ట్స్ ఉన్నాయి అఫోర్డబుల్ రేట్స్లో.
ఓకే, అచ్చా, ఎంత నుంచి స్టార్ట్ అవుతాయి?
ఇవి టూ హండ్రెడ్ టూ ఫిఫ్టీ నుండి ఉన్నాయి మ్యామ్.
అంతే, చక్కగా మీకు డైలీ యూస్కి టీ షర్ట్స్ కావాలంటే
అంటే ప్యాటర్న్కి ఒకటి పెట్టాము, దీంట్లో మళ్ళీ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి.
అచ్చా కలర్స్ డిజైన్స్ దొరుకుతాయి.
ఎస్,
మనకి సైజు
సైజ్ మనకి త్రిపుల్ ఎక్స్ఎల్ దాకా ఉన్నాయి.
అచ్చా త్రిపుల్ ఎక్స్ఎల్ దాకా కూడా దొరుకుతాయండి. నెక్స్ట్ మోడల్, ఇది ఒక మోడల్, ఇది కూడా బాగుంది, బాగా నచ్చింది నాకు
అన్ని ఫ్యాబ్రిక్ బాగుంటుంది ma'am.
కదా. Short వస్తుంది అనుకుంటా అలా.
ఎస్, క్రాప్ టీ షర్ట్ టైప్లో వస్తుంది, చాలా బాగుంటుంది.
ఏవో ఏవో పేర్లు, పిల్లలకు ఉపయోగపడే టీషర్ట్లు. <laughs> ఇది కూడా చాలా బాగుంది.
ఇక్కడ మీకు కూకట్పల్లిలోని వివేకానంద నగర్ కాలనీలో కొంచెం లోపలికి రావాలండి. ఈ అడ్రస్ని ఏమంటారమ్మా?
Vivekananda Nagar colony ma'am, Kukatpally, opposite Ratnadeep.
Opposite Ratnadeep అండి. మీరు ఆ గల్లీలోంచి కొంచెం ముందుకు వచ్చేస్తే మనం కొన్ని కొన్ని స్టోర్స్, సహిత స్టోర్ ఇవన్నీ కూడా దాటి రావాలి. కొంచెం ముందుకు రాగానే మీకు రత్న ఉంటుంది. రత్న ఆపోజిట్ కదా, Ratnadeep opposite ఉంటుంది.
Ratnadeep opposite.
అన్నీ దొరుకుతాయండి ఇక్కడ, పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా. అంటే చిన్నపిల్లలు కాదు, ఆడపిల్లలకు కావాల్సిన Teenage నుంచి మొత్తం ఏ ఏజ్ వాళ్ళకైనా నైటీస్, ఫ్రాక్స్, ఇప్పుడు మోడల్స్ చూపిస్తున్నాం కదా.
Teenage ma'am.
అలాగే ఫీడింగ్లో కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇది కూడా బాగుంది.
కంఫర్ట్ వేర్ ఇలా టీ షర్ట్స్ మిక్స్ అండ్ మ్యాచ్కి మనకి విడిగా ప్యాంట్స్ కూడా ఉన్నాయి.
ఓ
మిక్స్ వాళ్ళకి నచ్చినట్టు మ్యాచ్ చేసుకోవచ్చు.
అచ్చా, అంటే డైలీ ఇంట్లో వేసుకోవడానికి కంఫర్ట్గా.
టీ షర్ట్లో డిఫరెంట్ కలర్స్, ప్యాటర్న్స్. యా, ఇవి బయటికి కూడా వేసుకోవచ్చు మ్యామ్ టీ షర్ట్స్ అయితే.
ఓ
ప్యాంట్స్ కూడా మంచిగా ఉన్నాయి యోగాకి కానీ.
అచ్చా, ప్యాంట్స్ ఎంత నుంచి స్టార్ట్ అవుతాయి?
ప్యాంట్స్ మనకి ఫోర్ హండ్రెడ్ రేంజ్ నుండి స్టార్ట్ అవుతాయి మ్యామ్.
అచ్చా, ఇక్కడ వీళ్ళ దగ్గర ఏంటంటే యోగాకు సంబంధించి జిమ్కి వెళ్ళాలన్న ఆడవారు, అంటే ఆడవారికి కావాల్సిన అన్నీ దొరుకుతాయి మొత్తం అంతా కూడా.
కంఫర్ట్ వేర్ అన్నీ ఉంటాయి.
మనం నెక్స్ట్ వెరైటీకి వెళ్దాం. ఇవి కూడా మంచి డిమాండ్, పిల్లలు బాగా ఇంట్రెస్ట్గా వేసుకుంటారు.
ఎస్ మ్యామ్.
సో మనకి ఇలా వస్తాయండి. ఎంత నుంచి ప్రైస్ స్టార్ట్ అవుతుందమ్మా?
ట్యూనిక్ ఇవి ఫోర్ హండ్రెడ్ మ్యామ్.
అచ్చా, కానీ చాలా బాగున్నాయి, రేట్ తక్కువ, అందంగానే ఉన్నాయి, quality quality కూడా.
And quality ma'am, క్వాలిటీ చాలా బాగుంటుంది. లాంగ్ టీ షర్ట్ ప్యాటర్న్లో ఉన్నాయి, ట్రెండీ ట్యూనిక్స్ చాలా బాగుంది.
అది మీరు అలా ఎలా కావాలంటే అలా వాడుకోవచ్చు.
Yes ma'am. ఇది మంచి హాయిజరీ, లైట్ వెయిట్లో చాలా థిక్గా ఉంటుంది మెటీరియల్ కూడా.
చాలా బాగుంది, బాగుంది. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది నువ్వు చెప్పినట్టు.
Thank you.
అంటే లేని వెరైటీస్ అని లేదండి, ప్రజెంట్ ట్రెండింగ్లో ఉన్న ఆల్ వెరైటీస్ వీళ్ళ దగ్గర దొరుకుతాయి. నెక్స్ట్ కూడా తీసుకోమా.
హాస్టలర్స్కి అన్నీ కంఫర్ట్గా ఉన్నాయి మ్యామ్.
ఇప్పుడు మనం ఏంటంటే డైలీ వేర్కి సంబంధించిన ఆల్ వెరైటీస్ని ఒక్కోటి ఒక్కోటి పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా చూపించుకుంటూ వచ్చాం కదా. ఇక లాస్ట్లో ఏంటంటే యోగాకి ఇప్పుడు మాకైనా మా ఏజ్ వాళ్ళైనా వీళ్ళైనా జిమ్కి వెళ్ళాలన్నా అటువంటి ప్యాంట్స్ కూడా వీళ్ళ దగ్గర అవైలబుల్గా ఉంటాయి.
వాకింగ్కి, ఇంట్లో కంఫర్ట్గా అన్ని విధాలు.
ఎంత నుంచి ఇవి స్టార్ట్ అవుతాయమ్మా?
ఇవి నార్మల్ ఫోర్ ఫైవ్ హండ్రెడ్ నుండి ఉన్నాయి మ్యామ్.
అంతే, ఓ చక్కటి ధరలో
ఫ్యాబ్రిక్ బట్టి కొంచెం రేట్ అటు ఇటు అవుతుంటుంది మ్యామ్, కానీ అన్నీ best fabric.
అంతే, మంచి క్వాలిటీ ఏదైనా Thousand లోపల హాయ్ అని వచ్చేస్తాయి.
Yes ma'am,
ఎంత బాగున్నాయో చూడండి, క్వాలిటీ బాగుంది, rate రీజనబుల్గా ఉంది, క్వాలిటీ కూడా బాగుంది.
thank
మీరు ఏమైనా కావాలని అనుకునేవారు చక్కగా స్టోర్ని విజిట్ చేయించండి.
with zip.
ఇప్పటికీ మన సబ్స్క్రైబర్స్ చాలామంది వస్తూ ఉంటారు. మీకు ఇంకా కావాలంటే అన్ని చోట్ల తిరగడం అనవసరం, ఈ కూకట్పల్లి అంతా కూడా మొత్తం తిరగడం అనవసరం. ఒకసారి ఇక్కడికి వచ్చేస్తే కావాల్సింది తీసుకుని వెళ్ళిపోవచ్చు.
Yes ma'am.
ఇది కూడా బాగుంది.
ఇది రెగ్యులర్ త్రీ ఫోర్త్ ప్యాంట్. ఇందాక మనం సెట్స్లో చూసాం కదా, ఇది విడిగా. మళ్ళీ దీనికి కావాల్సినట్టు టీ షర్ట్స్ కూడా వాళ్ళు పేరప్ చేసుకోవచ్చు.
అట్లా మ్యాచ్ చేసుకుని కూడా మనం తీసుకోవచ్చు.
Yes ma'am.
కొంతమందికి ఏంటి అంటే టీ షర్ట్ లూజ్ అవుతుంది, ప్యాంట్ సరిపోదు.
అవును,
సో అలాంటి సినారియోలో వాళ్ళకి నచ్చిన సైజులో ప్యాంట్ తీసుకోవచ్చు, సైజ్
రెండు కూడా అలా మిస్ మిక్స్ అండ్ మ్యాచ్ చేసేసుకుని చక్కగా వాడుకోవచ్చు.
చేసుకోవచ్చు.
బాగున్నాయి కదా, క్వాలిటీ కూడా చాలా బాగున్నాయి, రేటు కూడా చాలా రీజనబుల్గా ఉన్నాయండి. స్టాండర్డ్ క్వాలిటీస్ ఇవన్నీ కూడా. మీకు నార్మల్ ఇలా డిజైన్గా కావాలా, లేకపోతే ట్రెండీగా కావాలా, లేకపోతే ఇలా ప్లెయిన్లో కావాలా, ఇలా కావాలంటే అలా ఉంటాయి.
థ్రెడ్లో
ఇప్పుడు మనకి కూడా మన ఏజ్ వాళ్ళని కూడా యోగాలకి వాటికి కావాలన్నా కూడా మనం తీసుకోవచ్చు.
పాకెట్స్ కింద ఎలాస్టిక్ వచ్చి థ్రెడ్ తోటి అన్ని విధాలా ఉంటుంది మ్యామ్.
అవును అవును కదా, ఇది ఎక్కడ ఏది లోడ్ చేయలేదు.
చాలా కంఫర్ట్గా ఉంటాయి. <laughs>
<laughs> నెక్స్ట్ వీళ్ళ స్పెషల్ ఏంటంటేనండి బెడ్ షీట్స్, అవి కూడా ఒకసారి చూద్దాం. మనం లాస్ట్ టైం చూపిస్తే చాలా మంచి రెస్పాన్స్ వచ్చిందండి.
Yes ma'am,
so bed షీట్స్లో కూడా మంచి క్వాలిటీస్ ఉన్నాయి కదా.
yes ma'am.
ఇది ఎలా వస్తుంది, సైజ్ ఎలా వస్తుంది?
ఇది థర్టీ బై థర్టీ ఉంటుంది మ్యామ్. చాలా మనకి నార్మల్గా మార్కెట్లో అవైలబుల్ పిల్లోస్ అన్నిటికీ సరిపోతుంది, మంచి సైజ్.
అవును,
అండ్ దీంట్లో మనకి ట్వెల్వ్ హండ్రెడ్ రేంజ్ నుంచి సెవెన్ థౌజండ్ దాకా ఉన్నాయి.
Seven
embroidery work bedsheets ఉన్నాయి, ఇలా simple pure cotton bedsheets ఉన్నాయి. అంతా కాటన్ మ్యామ్.
ప్యూర్ కాటన్, చాలా మంచి రెస్పాన్స్ కూడా ఉందండి వీళ్ళ దగ్గర. ఇది పిల్లోస్ వస్తే మనకి బెడ్షీట్ ఇలా వస్తుంది.
బెడ్షీట్ కూడా.
కాకపోతే చాలా ఉన్నాయి, నేను అన్నీ చూపించలేకపోతున్నాను. కొన్ని మా ఊరికే వెరైటీకి ఒక రెండు మాత్రమే చూపిస్తున్నాను. ప్యూర్ కాటన్ వస్తుంది మంచిగా. మీకు చక్క సైజ్ కింగ్ సైజా ఎట్లా?
Yes ma'am, nine by nine బెడ్కి వచ్చేస్తుంది మ్యామ్.
king
ఫోల్డింగ్కి ఎలాంటి ఇబ్బంది ఉండదు మనకి, చాలా కంఫర్ట్.
బాగుంది. బెడ్షీట్స్ కావాలన్నా మీరు ఆన్లైన్ ఆర్డర్ పెట్టుకోవచ్చండి. వీడియో కాల్లో చూడొచ్చు, చూసుకుని మీకు నచ్చింది మీరు తీసుకోవచ్చు. బెడ్షీట్ క్వాలిటీ కూడా వీళ్ళ దగ్గర చాలా బాగుంటుంది. నెక్స్ట్ అమ్మా,
Thank you. ఇది ఇంకొకటి మ్యామ్, జస్ట్ శాంపుల్కి.
ఇంకా బాగుంది.
ఇట్లా డిఫరెంట్ కలర్స్ అండ్ ప్యాటర్న్స్ ఉన్నాయి. లైట్ షేడ్స్ ఉన్నాయి, డార్క్ షేడ్స్ ఉన్నాయి.
ప్లస్ ఇంకొకటి కూడా ఏంటంటే క్లాత్ బాగుంది, చాలా హాయిగా ఉంది.
Cloth. Thank you ma'am.
ఇది బెడ్ మీద కదలదండి. అలాగే మనకి చెమటను కూడా పీల్చు. కొన్ని కొన్ని బెడ్ల బెడ్ మీద వేసిన Bedsheets అంటే మనకి వెనకాల పడుకున్నప్పుడు చెమట వచ్చేస్తూ ఉంటుంది, అది ఏ మనకి ఆ హాయిగా అనిపించదు.
Breathable.
ఇలాంటి బెడ్షీట్స్ అయితే మనకి ఆ కంఫర్ట్ కూడా చాలా బాగుంటుంది, మంచిగా అనిపిస్తుంది.
Yes ma'am. ప్రతిదీ పిల్లో సైజ్ చాలా బాగా ఇచ్చారు అండ్ డిఫరెంట్ ప్రింట్స్లో ఉన్నాయి, చాలా కంఫర్ట్గా ఉంటుంది.
ఇలా ఏంటంటే ఇవన్నీ బెడ్షీట్స్ అండి. మీరు స్టోర్ని విజిట్ చేస్తే రకరకాల డిజైన్స్ ఉన్నాయి. సో మీకు కావాల్సినవన్నీ కూడా మీరు చూసుకోవచ్చు. నేను బెడ్షీట్స్ అన్నీ చూపించాలంటే నాకు కొంచెం కష్టం అవుతుంది. మీరు ఫోటో పెట్టండి, చక్కగా వాళ్ళు మీకు చూపిస్తారు. ఇక నెక్స్ట్ వీళ్ళ నుంచి ఏంటంటే కొత్త ప్రోడక్ట్ అనేది లాంచ్ చేశారు.
ఇవన్నీ తీయక్క, సైజ్కు కలర్కి ఒకటి నాలుగు
ఫ్యాబ్రిక్ తీసుకుని ఫ్రాక్స్ లాగా డిజైన్ చేశారు. ఆ ఫ్రాక్స్నే నేను ఇప్పుడు చూపించబోతున్నాను.
ఫ్రాక్స్ కావాలి, టాప్స్ కావాలి అని అడుగుతున్నారు మ్యామ్. సో మాకు ఎక్కడైనా క్వాలిటీ నచ్చట్లేదు, లేదంటే స్టిచ్చింగ్ నచ్చట్లేదు.
ఓ
సో we thought it చాలా గట్టిగా లాంచ్ చేసాము. ఇవి చాలా స్టాక్ ఉంది, ఇంకా వస్తుంది కూడా. సో ఆఫర్లో పెట్టాము ఇది.
ఓ అచ్చా, ఇప్పుడైతే ప్రస్తుతం ఆఫర్ ఉంది.
సో బాగుందండి cotton cloth.
Pure cotton ma'am,
ఇప్పుడు మనం కొన్ని కొన్ని బయట చూస్తున్నాం, అంత బాగుండట్లేదు క్లాత్. అలా చూసుకున్నప్పుడు ఇది బాగుంది, క్లాత్ బాగుంది.
క్లాత్ బాగుంది.
నెక్ మోడల్ కూడా చాలా బాగుంది కదా.
Yeah ma'am, different neck.
hands బుట్ట చేతుల్లాగా చాలా బాగా ఇచ్చారు.
Yes,
ఎంతవరకు ఉన్నాయి, ఏంటి ఆఫర్ దీని మీద?
ఇది ఒక్కటి కొంటే సిక్స్ డబల్ నైన్ మ్యామ్, రెండు కొంటే ఒకటి సిక్స్ ఫార్టీ నైన్ ఈచ్ పడుతుంది. త్రీ are above three అయితే ఫైవ్ నైంటీ నైన్కి వచ్చేస్తాయి.
అచ్చా, తక్కువకు వస్తుంది.
అండ్ స్టిచ్చింగ్ కూడా చాలా వండర్ఫుల్ మ్యామ్, డబల్ స్టిచ్చింగ్ అసలు అవసరమే లేదు. ఇలా ఇంటర్లాకింగ్తో ఉంది అండ్ మళ్ళీ ఎక్స్ట్రా స్టిచ్ కూడా ఉంది.
అవును,
ఫ్రంట్ అండ్ బ్యాక్ చాలా బాగుంటుంది.
చాలా చాలా బాగుందండి.
గేరా కూడా చాలా ఉంది.
గేరా ఉంది, ప్లస్ క్లాత్ కూడా చాలా బాగుంది. రాగానే కూడా నాకు అందుకే ఇది చూడగానే కూడా వీళ్ళని అడగడం జరిగిందండి. చాలా బాగుంది క్లాత్, మంచిగా వచ్చింది క్లాత్. సో ఈ కలర్లో కాల్లో దొరుకుతాయి వైట్లో.
యా మ్యామ్ ఉన్నాయి.
ఇప్పుడు ప్లస్ వీళ్ళు ఆఫర్ ఇచ్చారు కాబట్టి మీరు మూడు రెండు వేలకు తీసేసుకోవచ్చు హాయిగా.
ఎస్ మ్యామ్,
ఇది కూడా ఎంత బాగుందో, మంచిగా వచ్చింది. క్లాత్ బాగుంది, ఫస్ట్ ప్రశాంతంగా మంచిగా ఉంది క్లాత్.
గేరా కూడా చాలా బాగా ఇచ్చాం మ్యామ్, చాలా బాగున్నాయి ఇవి.
ఇందులో సైజెస్
రెస్పాన్స్ కూడా చాలా బాగుంది. ఎం నుంచి ఫైవ్ ఎక్స్ఎల్ దాకా ఉన్నాయి ma'am.
అబ్బో అందరూ అన్నీ ఎలా వెయిట్ ఉన్నా ఎలా ఉన్నా కూడా వాడచ్చండి.
We are waiting ma'am, actually మీతో లాంచ్ చేయించాలని, బట్ మానిక్విన్కి చూసి కూడా చాలా సేల్ అయ్యాయి.
M ఓ పోనీలే పర్వాలేదు. ఇది మనకి ఎం నుంచి ఫైవ్ ఎక్స్ఎల్ వరకు ఉన్నాయండి. వాళ్ళు మంచి ఆఫర్స్ ఇచ్చారు. సో మీరు టూ థౌజండ్లో అయితే ఫైవ్ నైంటీ నైన్ పడతాయి కాబట్టి చక్కగా మూడు తీసేసుకోవచ్చు హాయిగా.
Yes ma'am.
Cloth బాగుంది. మనం రెగ్యులర్గా బయట చూసే ఆ క్లాత్ కాదు, అవన్నీ ఎక్కడెక్కడో తయారై వస్తాయి. ఇది వీళ్ళు మెటీరియల్ తీసుకుని కుట్టించారు. సో నెక్కలు కూడా మంచి వెరైటీగా పెట్టించారు, చాలా బాగుంది.
యా మ్యామ్,
మంచిగా ఇలా చక్కగా స్లీవ్ వచ్చి చాలా బాగున్నాయి.
నా ఫ్రెండ్ అస్సలు కాంప్రమైజ్ అవ్వలే మ్యామ్. ఇది తను శాంపిల్ కెనడాకి తీసుకువెళ్ళి అక్కడ వాష్ చేసి బాగుంది అన్నాకే బల్క్లో ఆర్డర్ చేశాం.
ఓ బర్త్లో ఆర్డర్ ఇచ్చారు. మంచి ఆలోచన మాది, ఎందుకంటే కొనేవారు కూడా హ్యాపీగా ఉండాలి కదా. సో మనం లాంగ్ జర్నీ చేయాలి, లాంగ్ జర్నీ చేయాలి కస్టమర్స్ తోటి అనుకున్నప్పుడు మీరు క్వాలిటీ కూడా మంచిగా ఇవ్వాలి.
ఎస్ మ్యామ్, క్వాలిటీలో అస్సలు కాంప్రమైజ్ లేదు మ్యామ్.
అవును, ఇప్పుడు నేను చూస్తున్న వైట్ ఇదేనండి.
Thank you.
ఎంత బాగుందో వైట్, చాలా బాగుంది. ఎక్సెల్ మనకి ఎం నుంచి స్టార్ట్ అయ్యి ఫైవ్ ఎక్స్ఎల్ వరకు దొరుకుతాయి. మంచి ఆఫర్లోనే. క్లాత్ కూడా బాగుంది. వీళ్ళు కుట్టించడం వల్ల ఏంటంటే ఇలా స్కాలప్ మోడల్ కింద ఇచ్చారు.
Neck కూడా.
చక్కగా ఇక్కడ బుట్ట పెట్టారు, చిన్నగా కుచ్చుల్లా పెట్టారు. చాలా అందంగా ఉంది కదా, ఎవరైనా వేసుకోవచ్చు. చాలా బాగున్నాయి.
Yes ma'am.
ఇవి మంచి ఆఫర్లో ఉన్నాయండి. మనకి ఇప్పుడు స్టోర్లో ఏంటంటే నైటీస్ నుంచి మొదలు పెడితే ఆల్ అన్ని వెరైటీస్ ఉన్నాయి. అంటే కంఫర్ట్ జోన్లో ఉండే డ్రెస్సెస్ అనమాట ఒక రకంగా.
Yes ma'am, ఇంకొకటి ఆఫర్ ఐటమ్ ఉంది.
ఓకే,
ఇది కూడా మనం ఫస్ట్ టైం వీడియో చేసినప్పుడు చూపించాం మ్యామ్.
అవును.
ఇవి కూడా మేము శాంపిల్ వాడి చాలా బాగుంది అన్నాకే, సో చాలా సేల్ అయ్యాయి కాబట్టి మళ్ళీ సెకండ్ లాట్ తెప్పించాము.
ఓ
ఈసారి ఆఫర్లో రిలీజ్ చేసాము.
అచ్చా అచ్చా. ఎలా ఇది ఆఫర్ అంటే?
చాలా బాగున్నాయి మ్యామ్. ఇది నార్మల్గా అయితే M R P six double nine, but ఒక్కటి కొంటే ఫైవ్ ఫిఫ్టీకి వచ్చేస్తుంది. అండ్ టూ are above కొంటే ఒకటి ఫైవ్ హండ్రెడ్కి ఇస్తుంది.
బాగా వచ్చింది, మంచిగా ఉందండి ఆఫర్ బాగుంది. క్లాత్ కూడా చాలా బాగుంది,
హాయిజరీ ఫ్యాబ్రిక్ చాలా బాగుంది మ్యామ్.
బాగుంది. ఇప్పుడు పిల్లలకు కావాలంటే మీరు రెండు మూడు అలా ఆర్డర్ పెట్టేసుకోవచ్చు అండి.
మంచి ఆఫర్లో ఉంది. ఇది బ్లాక్ వస్తుంది, బ్లాక్ ఇలా వస్తుంది. సో ప్రస్తుతం ఈ రెండు ఆఫర్లో ఉన్నాయి.
Different four different five డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి మ్యామ్ వీటిలో.
సేమ్ ఇందులోనే
యా, ఎలాస్టిక్ ఉంటుంది, ఇంకా థ్రెడ్ కూడా ఉంటుంది. ప్యాంట్ కూడా చాలా కంఫర్ట్గా ఉంటుంది.
కంఫర్ట్ ఉంది, క్లాత్ బాగుంది.
చిన్న చిన్న ప్రింట్స్, సింపుల్గా మ్యామ్,
ప్లస్ అదే నేను అనబోతున్నా, <laughs> చిన్న చిన్న ప్రింట్స్, మళ్ళీ దీని మీద చక్కగా మ్యాచింగ్లా ఇచ్చారు, క్యూట్గా ఉంటుంది.
క్యూట్గా ఉంటాయి.
ఇంట్లో ఉన్న ఆడపిల్లలు కంఫర్ట్గా వేసుకోవడానికి చాలా బాగుంటాయండి.
ఎస్
ఇక్కడ మా ఏంటంటే మనకి కాటన్ నైటీస్ నుంచి మొదలు పెడితే డిజైనర్ నైటీస్ వరకు దొరుకుతాయి. ఆ తర్వాత బెడ్షీట్స్ ఉంటాయి, అన్నీ ఉంటాయి. ఇప్పుడు మన కూకట్పల్లి ఆ ఏరియాలో ఉన్న వాళ్ళందరూ కూడా ఇలా మీకు డిజైనర్ నైటీస్, డిజైనర్ అన్నీ కావాలనుకుంటే మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయొచ్చు. Aarvi Collections Vivekananda Nagar కాలనీలో ఉందండి. ఆ రోడ్లో కొంచెం ముందుకు వచ్చేస్తే రత్నా సూపర్ మార్కెట్కి ఆపోజిట్లోనే మీకు ఈ స్టోర్ ఉంటుంది. నేను స్క్రీన్ పైన స్టోర్ వారి నెంబర్స్ అన్నీ కూడా క్లియర్గా ఇస్తాను. మీకు ఇంకేదైనా డౌట్స్ ఉన్నా కూడా మీరు చక్కగా స్టోర్స్ వారిని సంప్రదించవచ్చు.
షీట్స్ మ్యామ్
లాస్ట్ టైం కూడా మనం వేరే వేరే డిజైన్స్ కూడా చూపించాం.
చూసాము.
సో ఇవి కూడా మంచి రెస్పాన్స్ ఉందండి. ఇదంతా కూడా ఏంటంటే వర్క్ చేస్తారు.
చాలా గ్రాండ్ లుక్ ఉంటుంది మ్యామ్, చాలా బాగుంటుంది. ప్యూర్ కాటన్ ఇది కూడా చాలా రిచ్ లుక్ ఉంటుంది.
ఓకే, కొంచెం మనకి ఏంటంటే బెడ్ మీద ఏదైనా ఫంక్షన్స్ అది జరిగినప్పుడు నీట్గా ఇలాంటివన్నీ మనం అరేంజ్ చేసుకుంటే ఇంకా అందంగా ఉంటుంది.
ఎగ్జాక్ట్లీ, ఎనీ అకేషన్ మ్యామ్, చాలా గ్రాండ్ లుక్గా ఉంటుంది.
ఎంతవరకు ఉంటుంది ఇది కాస్ట్?
ఇది నార్మల్గా ఫైవ్ థౌజండ్ రేంజ్ నుంచి ఉంది మ్యామ్, సెవెన్ లోపే ఉన్నాయి.
అచ్చా, సెవెన్ లోపు ఉంటాయి.
ఆన్లైన్లో అయితే ఫిఫ్టీన్ థౌజండ్ అలా పెట్టి అమ్ముతున్నారు మ్యామ్.
బా,
ఇక్కడైతే క్వాలిటీ మాది guarantee, but very reasonable price.
మీరు ఒకసారి స్టోర్ని విజిట్ చేసినప్పుడు ఇలాంటివన్నీ కూడా మీరు చూసుకోండి. మీకు ఏదైనా నచ్చితే మీరు హాయిగా పర్చేస్ చేసుకోండి. ఇక నైట్ అచ్చా అచ్చా సో మీరు ఎలా కావాలంటే అలా చక్కగా వీళ్ళు మంచి సపోర్ట్ చేస్తారు.
డిఫరెంట్ ప్యాటర్న్స్ కూడా ఉన్నాయి దీంట్లో.
ఆన్లైన్ ద్వారా కూడా మీరు పర్చేస్ చేసుకోవచ్చు, ఆ ఫెసిలిటీ కూడా ఉంది. సిటీలో ఉన్న వాళ్ళకి ఏంటంటే ఇక్కడ చందానగరం దూరం నుంచి రాలేము అని అనుకుంటే వీడియో కాల్లో చూసుకోండి, వీళ్ళు చక్కగా ర్యాపిడ్ చేసేస్తారు. నైటీస్లో అయితే ఆల్ వెరైటీస్. కూకట్పల్లిలో ఉన్న వాళ్ళు హాయిగా ఒక స్టోర్కి వచ్చేసి నచ్చినవన్నీ మీరు తీసుకోవచ్చు, అంతే కదా.
Yes ma'am,
<laughs> Thank you అమ్మా, thank you so much.
thank you.